వైఎస్సార్సీపీ అనుచిత వ్యాఖ్యలు చేసిన టీడీపీ యాక్టివిస్టులపై చర్యలు తీసుకోవాలని కోరుతూ వైఎస్ఆర్సీపీ జిల్లా యువజన విభాగ అధ్యక్షులు ఉచుకూరు నాగార్జున విద్యార్థి విభాగ జిల్లా అధ్యక్షులు అశ్రిత్ రెడ్డిలు మంగళవారం నెల్లూరు చేశారు టీడీపీ సోషల్ మీడియా యాక్టివిస్టులు సీమరాజా అలియాస్ చంద్రకాంత్ చౌదరి యాష్ పై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని వేంతి పత్రంలో కోరారు ఎస్ఐ శ్రీనివాస్ గారికి టీడీపీకి సంబంధించిన కొంతమంది సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద ఈరోజు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఆ కంప్లైంట్ ఎందుకు ఇచ్చాము అంటే గతంలో మా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఇలాగే కొంతమంది సోషల్ మీడియా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కావచ్చు ఎవరైనా కావచ్చు సోషల్ మీడియాలో యదేచిగా మాట్లాడుతున్నా కానీ ప్రజా పరిపాలన మేము పక్కన పెట్టకుండా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేరుస్తూ ప్రజాకి ప్రజలకు ఏ విధంగా మంచి చేయాలా ప్రజలకు ఇచ్చిన హామీలను ఏ విధంగా అమలుపరచాలనే ఆలోచనతో ప్రజాపాలన సాగిస్తూ వస్తే ఈరోజు ఇదే కూటమి ప్రభుత్వం అధికారులకు వచ్చిన సంవత్సరం రోజుల నుంచి కూడా డే వన్ నుంచి కూడా ఈరోజు దాకా కూడా అక్రమ కేసుల మీద పెట్టడం ప్రభుత్వ ప్రభుత్వం తరఫున ప్రజలకు ఇచ్చిన హామీలను ఏ విధంగా అమలు చేయకుండా డైవర్ట్ చేయాలట డైవర్షన్ పాలిటిక్స్ చేయాలనుకోవడము ఇట్లాంటి కార్యక్రమాలు చేపట్టే క్రమంలో ఈరోజు కంప్లీట్ చేయడం జరిగింది నేను ఒకటే అడుగుతా ఉన్నా దాదాపు సంవత్సరం రోజుల నుంచి ఈ తెలుగుదేశం ప్రభుత్వం కావచ్చు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఏ రోజు కూడా నిరుద్యోగుల గురించి కావచ్చు రైతుల గురించి కావచ్చు వాళ్ళు ఇచ్చిన హామీల గురించి కావచ్చు ఆలోచన చేయకుండా ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది ప్రజలు తిరగబడుతున్నారని ఆలోచన వచ్చిన ప్రతిసారి కూడా ఎవరో ఒక ఒక పనికిమాన్లు వెదవని ఎవరో ఒకరిని సోషల్ మీడియా ద్వారా మాట్లాడించడం వాడేదో ఏదో దేశానికి సేవ చేసినట్టు వాడిని తీసుకుపోయి వాళ్ళకి అనుకూలమైన ఒక మీడియాలో వాడిని కూర్చోబెట్టి వాడితో గంటల గంటల లైవ్ లైవ్లో పెట్టి డిబేట్లు పెట్టడం చర్చా కార్యక్రమాలు పెట్టడం కాలయాపన చేస్తూ కేవలం డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్న ఈ కూటమి ప్రభుత్వానికి నేను ఒకటే ప్రశ్నిస్తా ఉన్నా ఏ రోజైనా సరే ఈ కూటమి ప్రభుత్వానికి అనుకూలంగా వ్యవ వ్యవహరించే మీడియా కావచ్చు వాళ్ళ ప్రతి ఎవరైనా సరే ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమం కావచ్చు ప్రజలకి ఉపయోగప ప్రజలకు ఇచ్చిన హామీల విషయంలో కావచ్చు ఏదైనా సరే ఒక డిబేట్ పెట్టారా లేకపోతే ఒక చర్చా కార్యక్రమం జరిపారా అని ప్రశ్నిస్తూ ఉన్నా అలా చేయకుండా కేవలం తెలుగుదేశం పార్టీ అంటే డైవర్షన్ టోటల్ డైవర్షన్ పార్టీగా ఆవిర్భవించి కంప్లీట్గా ప్రజల్లో ఉన్న ఒక వ్యతిరేకతను ప్రజల్లో ఉన్న ఒక తిరుగుబడితనాన్ని దారి మళ్లించడానికి మాత్రమే కొంతమంది పనికి మాలిన ఒక వ్యక్తులను తీసుకొచ్చి సోషల్ మీడియా ద్వారా మాట్లాడిస్తూ వ్యక్తిత్వ హన్నాలు పాటుపడుతున్న వాళ్ళు ఎవరి మీదైనా సరే చర్యలు తీసుకోవాలని మీ రోజు మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఈరోజు మేము ఒకటే చెప్తా ఉన్నా దాదాపు సంవత్సర సంవత్సరం సంవత్సర కాలంలో ఏ విధమైన పరిపాలన సాగించారో మేము అందరూ చూస్తూ ఉన్నాం ఇదే విధంగా కానీ మీరు ముందుకెళ్ళు ఇదే ఇదే విధంగా మీరు ముందుకెళ్తూ పరిపాలన గాలికి వదిలిపెట్టేస్తూ సోషల్ మీడియా సైకోల ద్వారా కొన్ని ఇట్లా కొంతమంది సైకోల ద్వారా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కొంతమంది తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా సైకోల ద్వారా పాలన సాగిస్తే మాత్రం తీవ్రంగా ఇప్పటికీ మీకు ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉంది రానున్న రోజుల్లో ఖచ్చితంగా మిమ్మల్ని మీరు ఇంటింటికి గొడవే పరిస్థితులు లేకపోగా రానున్న ఎలక్షన్స్లో కావచ్చు పెద్ద ఎలక్షన్స్ కంటే ముందు కార్పొరేషన్ ఎలక్షన్స్లో కనీసం మీకు టీడీపీ తరపున అభ్యర్థులు కూడా తిరిగే పరిస్థితి కూడా ఉండదని మీకు తెలియజేస్తా ఉన్నా ఇకపోతే ఈ సోషల్ మీడియాలో మరీ ముఖ్యంగా సీమరాజ అనే ఒక పనికి మాలిన వెదవకుడు చంద్రకాంత్ చౌదరి అలియా సీమరాజా వాడు మా పార్టీ కండవా కప్పుకొని మా పార్టీకి సంబంధించిన ఇది చేసుకుంటూ రకరకాలుగా వాడు ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడు అతనికి ఒకటే చెప్తా ఉన్నాం ఈరోజు నాలుగు గోడల మధ్య మాట్లాడుతూ నాలుగు గోడల మధ్య ఏదైనా మాట్లాడుతూ ఏదో సోనకానందం పొందుతున్నా నీకు ఒకటే చెప్తా ఉన్నా ఎవరైనా కావచ్చు వ్యక్తిత్వ హననాలు పాటుపడుతున్న వాళ్ళు ఏ పార్టీ అయినా కావచ్చు మా రోజు వచ్చిన రోజు నాలుగు గోడల మధ్య మాట్లాడిన మీ అందరికీ కూడా నడి రోడ్లు మీకు బుద్ధి చెప్పే కార్యక్రమం కూడా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ తరఫున అని తెలియజేస్తూ ఏదైనా సరే రానున్న రోజులు అది ఏ పార్టీ అయినా సరే వ్యక్తిత్వం వ్యక్తిత్వ హనుమానానికి పాల్పడుకుంటా సోషల్ మీడియాలో కావచ్చు ఎక్కడైనా మా మీడియా మాధ్యమాల్లో కావచ్చు ఎక్కడైనా సరే రాజకీయాన్ని హుందాగా నడిపించాలని ఏ విషయాల్లో కూడా వ్యక్తిత్వ హనునానికి పాల్పడుకుంటా ఉండాలనే ఉద్దేశంతో ఏ కార్యక్రమం చేయడం జరిగింది పోలీసు వాళ్ళు కూడా మేము అడగడం జరిగింది ఇంకా మీరు చెప్పి ఆ కిషోర్ గురించి అడగాలంటే ఆ కిషోర్ గురించి మాట్లాడే ఇది కూడా మాది కాదు ఎందుకంటే జనసేన గురించి నిజంగా లాయల్గా పనిచేసే నాయకులు కావచ్చు కార్యకర్తలు చాలామంది ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు అభిమానులు కావచ్చు జనసేన పార్టీ సానుభూతి పరంగా కావచ్చు ఎవరైనా కావచ్చు కేసర్ వినోదాన్ని కావచ్చు మణికరందన్ కావచ్చు కొట్టే వెంకటేశ్వరని కావచ్చు ఉన్న సుజయ్ సుజయ్ బాబు ఇట్లాంటి వాళ్ళు కావచ్చు ఇట్లాంటి వాళ్ళు ఏదైనా మాట్లాడి ఇట్లాంటి వాళ్ళు ఏదైనా కార్యక్రమం చేసి మీరు సమాధానం చెప్పేదానికి రెడీగా ఉంటుంది ఎందుకంటే వాళ్ళు లాయల్గా పని పార్టీకి పని చేస్తా ఉంటారు అంతే తప్ప ఈ గుంపుల కిషోర్ మాదిరిగా తెలుగుదేశం పార్టీ నాయకుడికి వివాహ వార్షిక శుభాకాంక్షలు అని చెప్పేసి జనసేన బ్రాండ్ కప్పుకొని తెలుగుదేశం పార్టీ పళ్ళక పోసి ఇట్లాంటి కిషోర్ ఇట్లాంటి వాళ్ళకి చెప్పాల్సిన అవసరం మాకు లేదు కానీ అది ఏ కార్యక్రమం ఏ పార్టీ అయినా సరే వాళ్ళు వ్యక్తిత్వ హన్నా పాల్పడుతున్న ఏ పార్టీ అయినా సరే ఎవరైనా సరే ఇంట్లో ఆడవాళ్ళ జోలు కానీ ఇంట్లో బిడ్డల కానీ వస్తే వాళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని కూడా మేము పోలీసు వర్కి తెలియజేయడం జరిగింది మీడియా కూడా తెలియజేస్తాం కోసం చేసుకుని